తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, జనసేన ఈ పొత్తులో భాగంగా 24 స్థానాల్లో పోటీ చేయబోతుంది. స్వయంగా అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన విషయం తెలిసిందే. 5 స్థానాల పేర్లు కూడా ప్రకటించారు. అయితే జనసేనకు సంబంధించినటువంటి జన సైనికులు, వీర మహిళలు కొంత ఎక్కడో అసంతృప్తికి గురయ్యారన్నది వాస్తవం. కొంతమంది అయితే అలకబూనిన ఒక ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. అయితే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే పరిస్థితి ఏమన్నా ఉందా? ఏమన్నా ఇబ్బందికర పరిస్థితి ఏమైనా ఏర్పడే అవకాశం ఉందా ఇంత అసంతృప్తి ఉన్నప్పుడు?
సార్, ఇంత అసంతృప్తి అన్నారు కానీ ఎంత అని మీరు కొలమానం వేయలేకపోయారు. ఆ అసంతృప్తి అనేది ఎన్ని రోజులు ఉంటుందో మీరు చెప్పలేరు. ఏదంటే ఇదంతా ఒక రకమైన ప్రేమ, అభిమానంతో వచ్చేటటువంటి బాధ అండి. అంటే కనీసం ఒక 40 నుంచి 50 వరకు ఉంటాయని కొంతమంది, 70 వరకు ఉండాలని కొంతమంది, పొత్తు ధర్మంలో గౌరవప్రదం అంటే ఇంతేనా అంటూ కొంతమంది, ఇలా ఇన్ని ఎలిగేషన్స్ లో అన్ని ప్రశ్నలకి ఒకటే సమాధానం. ఈసారి నా గౌరవం కోసమో లేకపోతే నేనేదో ఒక క్యాడర్లో ఉండడం కోసమో కాదు కష్టపడుతుంది, రాష్ట్ర విస్తృత స్థాయి ప్రయోజనాల నిమిత్తం అంటూ లెటర్ హెడ్ రిలీజ్ చేశారు. సో అధినాయకుడు తీసుకున్న నిర్ణయం కొంచెం కఠినం కాదండి, ఎక్కువే కఠినం అని అనిపించినప్పటికీ యథార్థవాది లోక విరోధి. ఏంటంటే అది యథార్థం. యథార్థం ఏంటంటే మనం 60 సీట్లు తీసుకున్నా మనం గెలిచేవి 24 సీట్లు. సో ఆ 24 సీట్లోనే పోటీ చేసి గెలుద్దాం. మరి 60 సీట్లు ఎందుకు గెలవలేరండి అంటే అందరూ ఒక తాటి మీద నిలబడలేని పరిస్థితి అండి. నించున్న 60 మందిలో ఫైనాన్షియల్ స్టఫ్ లేదండి. సో కింద గ్రౌండ్ లెవెల్, బూత్ లెవెల్ కమిటీలు అవన్నీ ఎన్నో సంవత్సరాల నుంచి పెట్టి వర్క్ అవుతున్నటువంటి పరిస్థితిలో ఉన్న టీడీపీని కాదని ఈ రోజు మనం అక్కడికి వెళ్ళా ఆ బూత్ మేనేజ్మెంట్ మనం చేసుకోలేమండి. అందులోనూ ఎవరు ఎన్ని చోట్ల పోటీ చేశారనేది కాదు, టీడీపీ జనసేన కూటమితో
రజనీ గారు, బూత్ మేనేజ్మెంట్ చేసుకోలేమని చెప్తున్నారు. పార్టీ పెట్టి దశాబ్దం అవుతోంది. గత ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేశారు, అధినేతను కూడా గెలిపించుకోలేని పరిస్థితి ఉంది. అయితే పార్టీని బిల్డ్ చేసుకోవటంలో ఎందుకు విఫలమవుతుంది జనసేన? ఇంత సమయం ఉంది కదా, ఎందుకు క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఎందుకు కమిటీలు వేసుకుని మీ పార్టీని బలోపేతం చేసుకోలేకపోయారని ప్రశ్నిస్తున్నారు.
సార్, ఇక్కడ ముఖ్యంగా బూత్ లెవెల్ మేనేజ్మెంట్ కానీ, లేకపోతే బూత్ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, ఇవన్నీ కొన్ని కొన్ని చోట్ల వేశారండి. అవి ఎంత ప్రామాణికంగా రన్ అవుతున్నాయి అనేది ఒక ఇంపార్టెంట్. కొన్ని చోట్ల అసలు వేసే పరిస్థితి లేదండి. అదే రకంగా దానికి ఫైనాన్స్ అనేది చాలా నీడ్ అండి. ఈరోజు మాకు ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఒక పోస్ట్ ఇచ్చినప్పటికీ మేము మా సొంత డబ్బు తీసుకుని ఈరోజు అన్నయ్య మీద ఉండే అభిమానంతో మేము వెహికల్స్ పెట్టుకొని లేకపోతే ఎక్కడికన్నా ప్రచారాలు, మీటింగులకి వెళ్తుంటామండి. అది మాకుండేటటువంటి అభిమానం, కమిట్మెంట్. అదే రకంగా ఎంతమంది వాళ్ళ వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని తిరగలుగుతారండి? అధినాయకుడు తన సొంత డబ్బు తీసుకొని పార్టీని రన్ చేయగలుగుతున్నాడండి? అసలు ఎంత కష్టంగా ఉంది అసలు ఆర్థికంగా పార్టీ పరిస్థితి అంటే, ఒక వ్యక్తి తన కష్టం మీద తన చెమట మీద నడిపిస్తున్నటువంటి పార్టీ అది. సో ఆయన సినిమాలకు వెళ్ళాలా, ముఖాలకి రంగులు వేసుకోవాలా, అక్కడ సినిమా షూటింగ్లు అయిపోవాలా, అక్కడి నుంచి వచ్చాక ఇక్కడ ఈ రోజు మీరు పార్టీ నడుపుతారా, మీరు బ్రేక్ లో వచ్చారా అంటే మరే మాకు తాతలు సంపాదించిన ఆస్తులేం లేవు, ఏదో పని చేసుకోవాలి, ఆ పని మీద వచ్చిన ఆదాయంతో కొన్ని రోజులు కేటాయించే పరిస్థితి ఉంది. ఇలా మేమైనా అంతే, నిత్యం కోట్లు మానుకొని పార్టీల చుట్టూ తిరగలేమండి. అప్పుడప్పుడు వారంలో ఒక రోజు 2 రోజుల్లో పార్టీకి కేటాయించుకొని పార్టీ కీలకమైన మీటింగ్లప్పుడు తిరిగే పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితిలో 24 గంటలు 365 రోజులు ఎంతవరకు గ్రౌండ్ వర్క్ చేశాము అంటే అది అబద్ధం, అది ఓపెన్గా అబద్ధం. మేము ఇన్ని సంవత్సరాలు పార్టీలోనే పనిచేశాము అన్న వాళ్ళు కూడా వాళ్ళ సొంత పనులు చేసుకుంటూ పార్టీ పనులు చేశారండి. ఈరోజు అచ్చంగా పార్టీ పని చేయడానికి ఎవ్వరికీ అధికారికంగా లేకపోతే ఆర్థికంగా ఎవరూ లేరండి. అంటే కుటుంబాల్లో ఒక ఎమ్మెల్యే కొడుకో ఎమ్మెల్యే కూతురో ఎంత డబ్బైనా పెట్టుకోగల వాళ్ళు మా పార్టీలో చాలా అరుదైన వ్యక్తులండి, అంటే రేర్గా ఉంటారు.
అంటే రాజకీయాలు డబ్బుతోనే ముడిపడినాయి కాబట్టి జనసేన ఆర్థికంగా వీక్గా ఉంది కాబట్టి ఎదగలేకపోయింది ఇప్పటి వరకు అంటారు.
24 100% ఆర్థిక బలోపేతం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు ఒక మీటింగ్ గొప్పగా కండక్ట్ చేశారు అంటే ఎక్కడ చిన్న అపశృతి లేదు అంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, అది ఎవరి పాకెట్లోంచి వస్తుందండి? పార్టీకి వచ్చే ఫండ్ ముప్పావులు అయితే పావుల అయితే ముప్పావుల డబ్బుని అన్నయ్య తన సొంత డబ్బు తీసుకొని ఈరోజు పార్టీకి ఖర్చు పెడుతున్న పరిస్థితి. ఆయన ఈరోజు ఈ హడావుల్లో కూడా హరిహర వీరమల్లు అని
ఇప్పుడు మీరు 24 స్థానాలు ప్రకటించిన తర్వాత ఎట్లాంటి వార్తలు వస్తున్నాయో అధికార పార్టీ సైడ్ నుంచి మీరు కూడా చూసే ఉంటారు. Package star Pawan Kalyan package తీసుకున్నాడు కాబట్టి 24 స్థానాలకు పరిమితం అయిపోయాడు, జన సైనికులు ఇక మీ పని అధోగతి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరు కూడా వినే ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
పళ్ళు రాలగొట్టేస్తామండి అన్న ప్యాకేజ్ తీసుకున్నాడు అనే పదాన్ని వాడితే. ఆయనే ప్యాకేజ్ తీసుకుంటే ఎప్పుడో రాష్ట్రాన్ని వదిలేసి నరేంద్ర మోడీ గారి దగ్గర ఉండేవారండి. ఈ రాష్ట్రానికి ఏమి ఆయన రుణపడిపోయే లేదండి. ఈ రాష్ట్రం ఏమి ఆయన రుణం తీర్చుకోవాల్సిన పరిస్థితి కూడా లేదండి. ఆయన సొంత డబ్బులు 50 కోట్లు కాదండి, 500 కోట్లు దానం చేసినా గుర్తించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ రోజు మనం. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే అయిపోయి ఒక్క రూపాయి ఇచ్చినా పెద్ద గొప్ప అయిపోతుందండి. కానీ సొంత డబ్బు ఖర్చు పెడుతున్నాడు, ఉద్దానం సమస్య చూశాడు, కిడ్నీ బాధితులకు సహాయం చేశాడు, కౌలు రైతులను ఆదుకున్నాడు, భవన కార్మికులకి ఉపాధి కల్పించాడు, ఏదైతే సముద్ర తీర పరివాహంలో మత్స్యకారులకి కొంత ఆర్థిక సహాయం ఇచ్చాడు, బోర్డర్లో సైనికులను ఆదుకున్నాడు. ఇవన్నీ ఇప్పుడు వచ్చిన లక్షణాలు కాదు, పుట్టుకతో వచ్చిన లక్షణాలు. తమ్ముడు సినిమా డబ్బులు కూడా బోర్డర్లో సైనికులకు ఇచ్చాడు అంటే ఒక్క రూపాయి ఏది ఒక్క రూపాయి ఆగస్టు 15 చాక్లెట్ కూడా ఇవ్వలేని దౌర్భాగ్యులు ఈ రోజు ప్యాకేజ్ గురించి మాట్లాడుతున్నాడా?
అసలు వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ బతుకులేంటి, వాళ్ళ అయ్యి ఉన్న డబ్బులు తీసుకొని వాళ్ళ అయ్యి ఇచ్చిన అధికారాలు తీసుకొని మాట్లాడడం కాదండి. ఒక వ్యక్తి సింగిల్ గా బయటకు వచ్చి రెండు చోట్ల ఓడిపోయినా ఈ రాష్ట్ర ప్రజల్ని కాదు అనుకొని వెళ్ళట్లేదు చూడండి. నాకు ఎప్పుడూ అనిపించుద్దండి, ఒక భయం వేస్తుందండి. చిరంజీవి గారిని కోల్పోయాను పార్టీలో, ఆయన అవమానాలు ఇవన్నీ తట్టుకోలేక వెళ్ళిపోయారు. అదే రకంగా వంగవీటి మోహన్ రంగా గారిని కొన్ని దుష్ట శక్తులు కలిసి చంపేసినాయి. ఇక పార్టీలో ఉన్న ఒక్క నాయకుడు, అన్ని కులాలకి కాపు కాసేవాడు, ఈ రోజు జన సైనికుడిని కూడా మన మాటలని ప్యాకేజ్ అని ఆ రోజు ఏమన్నారండి, చిరంజీవిని సీట్ అమ్ముకున్నారండి. ఈ రోజు ఒక్కొక్క వైసీపీ సీట్ ఎంత అండి? సీటుకి డబ్బులు పెట్టలేక వెళ్ళిపోతున్న పరిస్థితులు ఉన్నాయండి. ఈ రోజు ఒక్కొక్క సీటు ఎవరెవరు ఎంతెంత రేట్లకు బేరం పెడుతున్నారండి. కనీసం అంటే కనీసం ఆధారాలు లేకుండా ఒక ఆరోపణలు చేసి కుటుంబాలను ఆడవాళ్ళని బయటికి లాగితే ఈ వద్దు, ఇది రాజకీయం, ఇది ఒక రొచ్చు అని వెళ్ళిపోయినటువంటి చిరంజీవి ఈ రొచ్చును కడుగుతానని వచ్చినటువంటి వాడు మా అధినాయకుడు. ఇంకా సిగ్గుండాలి ప్యాకేజ్ గురించి మాట్లాడడానికి.
రజనీ గారు, మరొక విషయం, మీలాంటి వీర మహిళలు కావచ్చు, జన సైనికులు, చెప్పండి చెప్పండి.
అందరూ మీరు వినండి, ఎందుకంటే ప్యాకేజ్ ప్యాకేజ్ అని మురిగే కుక్కలకి మీలాంటి మీడియా వాళ్ళు కూడా కొంత సహకారం. ఇది బయటికి వెళ్ళాల. కోల్గేట్ లో ఉప్పు ఉందా అంటే కోట్లు ఇస్తున్నారు, వ్యవస్థలో తప్పు ఉందా అంటే రంగవల్లి గారితో కేసులు వేపిస్తున్నాడు. అధినాయకుడు వయసులో ఉన్నప్పుడు తమిళంలోనో హిందీలోనో సినిమాలు చేసుకోకుండా కేవలం రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం గద్దరన్న పాటలకో ఇంకొకళ్ళకో ఇంప్రెస్ అయ్యి పుస్తకాలు చదివి చదివి ఈ రోజు పార్టీ పడిపోకుండా జెండాని కాపాడుకోవడం కోసం తన సాయి శక్తుల తన రక్తం దారబోస్తున్నాడా, తన సంపాదిస్తున్నాడా, తన కుటుంబాన్ని వదిలేశాడు, ఇవన్నీ తెలియదా అండి? కళ్ళు పోయినాయి ఆ ప్రతిపక్ష నాయకులకి, లేకపోతే అధికార పార్టీ వ్యక్తులకి. ఈ రోజు ప్యాకేజ్ అనే పదం వాడడానికి ఎవడో ఇచ్చిన ప్యాకేజ్ కి లొంగిపోతే 2014లో పనిచేసినందుకు ఎంత ప్యాకేజ్ తీసుకుని ఏ పదవిలో ఉండాల్సిన వ్యక్తి అండి? మళ్ళీ ఎందుకు బతుకు తెరువు కోసం సినిమాలు చేసుకుంటున్నాడు? అమరావతిలో భూమి ఇస్తాం పార్టీ ఆఫీస్ పెట్టుకోండి అంటే నేనే అధికారంతో భూమి అడుగుతానని, ఆ అధికారంతో లేదు నాకు భూమి అడగనంటూ తన సొంత డబ్బులు బిడ్డల డిపాజిట్లు తీసి భూమి కొనుక్కొని పార్టీ ఆఫీస్ ఈ రోజుకి కట్టుబడిలోనే ఉందండి. మా పార్టీ ఆఫీస్ గేట్ల దగ్గర ఉండే జనాలను అడగండి. ఈ రోజుకి మా అన్న గురించి మాట్లాడతారా? ఈ రోజు 24 సీట్లే తీసుకున్నాడు, అసెంబ్లీలో బలమైన ముద్ర వేయాలనుకుంటున్నాడు. మా జన సైన్యం మేము కోప్పడతాం, బాధపడతాం, పోట్లాడతాం, చివరాఖరికి మళ్ళీ మా అన్న వెనకాలే ఉండి మా అన్న గెలుపుకి శ్రీకారం చుడతాం. ఈ రోజు బలమైన టీడీపీతో కలిసి మేము ప్రయాణం చేస్తున్నాం. మా అధినాయకుడిని నచ్చి మెచ్చి రాబోతాడు ఖచ్చితంగా సెంట్రల్ నుంచి బీజేపీ. బీజేపీ మా పక్షాన ఉంటే వైసీపీని అణగార్చడం కాదు, వైసీపీ పునాది పూకట వేళ్ళు కూడా పక్కన పడేసే సమర్థత ఈ రోజు పోరాడే పటిమ టీడీపీ గెలుపులో ప్రతి పార్టీ దాంట్లో మా పాత్ర, మా ముద్ర ఉంటుందండి.
రజనీ గారు, ఇప్పుడు మీరు కావచ్చు, మీ పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు 40 తక్కువ కాకుండా స్థానాలు కావాలని ఎప్పటి నుంచో మీరు కోరుకున్న విషయం తెలిసిందే. తర్వాత పవర్ షేరింగ్ 2.5 సంవత్సరాలు ఉండాలని చెప్పి కొంతమంది అభిప్రాయపడ్డారు. ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మీ అందరి కోరిక. కానీ ఇప్పుడు 24 స్థానాలతో ఎట్లా అవుతారు ముఖ్యమంత్రి అని చెప్పి కొంతమంది ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు పల్లకి మోయటం అని చెప్పి విమర్శించిన వాళ్ళు ఇప్పుడు ఇది రుజువైంది అని చెప్తున్నారు. ఏమంటారు?
సార్, ముఖ్యంగా నేను ముందుగానే మీకు చెప్తున్నాను, ఇది ఎవరికి పల్లకి ఎవరు మోయట్లేదు, ఎవరి జెండా ఎవరు పట్టుకోవట్లేదు. ఈరోజు కలిసి చేసే ప్రయాణం. ఇంకొకటి సీఎం పోస్ట్ అంటారు మీరు, ఏకంగా సీఎం పదవి. ఒక్క చాటు కూడా గెలిపించలేని ప్రతి ఓడు నువ్వు సీఎం అవ్వాలని ఎలా అంటున్నాడు? వాళ్ళు ఉద్యోగాలు వాళ్ళ పనులు మానుకొని పార్టీకి పనిచేయలేని ప్రతి ఓడు నిన్ను సీఎంగా చూడాలా, నీకు 70 సీట్లు కావాలంటున్న వాళ్ళు ఎవరండి? ఎవరు వాళ్ళ జీతంలో డబ్బులు తీసుకొచ్చిస్తున్నారు? ఎవరు వాళ్ళ ఆస్తులు దారబోస్తున్నారు? ఎవరు 24 గంటలు 360 రోజులు పార్టీ గేటు దగ్గర ఉన్నారు? చూపించండి, చూపించండి. ప్రతి ఓడు మాట్లాడతాడండి. భుజాల మీద బరువు మోసేవాడికే తెలుసుద్ది అది ఎంత బరువు, దాన్ని దించలేకపోతున్నావు, ఆ బరువు పక్కన వాళ్ళకన్నా అందిద్దాము, నా వల్ల కావట్లేదు, మోయలేకపోతున్నానని. సొంత డబ్బు పెట్టకుండా కూర్చోబెట్టి మైకుల ముందు మాట్లాడమంటే ప్రతి ఓడు మాట్లాడతాడు. వాస్తవానికి కొంతమంది నిజంగా పార్టీ కోసం ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఎకరాలు దారపోసిన వాళ్ళు ఉన్నారండి. అలాంటి వాళ్ళకి బాధపడే హక్కు ఉంది, అన్నని క్వశ్చన్ చేసే హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది, లేకపోతే ఇక గొడవ పెట్టుకునే హక్కు ఉందండి. ఎంత జరిగినా అది ఒక అభిమానంతో జరుగుతుందేనండి. సరే, ఇంత గొడవ పడినోడు అరే నిజంగా వాస్తవమే నీకు సీట్ ఇవ్వలేకపోయాను, కారణం తప్పే, నువ్వు వెళ్ళిపోతావు నన్ను వదిలి, ఎందుకు వెళ్ళిపోతానన్నా, అన్నా నువ్వెందుకన్నా ఒప్పుకున్నావు అని పోట్లాడతాడే గాని అన్నా నిన్ను వదిలి నేను వెళ్ళిపోతానని ఎవరు అనలేరండి. ఆ ప్రేమ అలాంటిది. ఆయన స్థాయిలో చూడాలనుకున్నాం కాబట్టి ఆయన ముఖ్యమంత్రిలో ఉండాలా, హరిరామయ్య జోగయ్య గారు లెటర్లకు స్పందించిన ఇట్లా జనాలు ప్రభావితం అవుతున్న మూమెంట్ అండి. యథార్థం ఏంటి అంటే 24 చోట్ల గెలవడమే కరెక్ట్, 24 సీట్లలో బలం చూపించడమే కరెక్ట్. ఈ 60 మంది అభ్యర్థులు నుంచోబెట్టి వాళ్ళు సీట్లు తీసుకొని వాళ్ళు ఇంట్లో పిల్లల పుస్తల తాళాలు, పొలాలు, భూములు, అప్పులు తెచ్చి అన్ని పెట్టి ఏదైతే వైసీపీ డబ్బుని ఎదుర్కోలేక ఓడిపోతారు చూడండి, వాళ్ళు ఆర్థికంగా నష్టపోతారు.
అంటే మీరు కూడా Rajini గారు ఆ డబ్బు ఉన్న వాళ్ళే, అంటే డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్తున్నారు కదా, అట్లా డబ్బు ఉన్న నాయకుల్ని, అందులో కూడా కొంతమంది నిజాయితీ పరులు ఏమన్నా ఉంటే వాళ్ళని పిక్ చేసుకుని టికెట్లు ఇవ్వచ్చు కదా జనసేన కూడా.
అఫ్కోర్స్ ఇస్తారండి. కానీ ఈరోజు మీరు అన్నట్టుగా నిజాయితీ పరులకి డబ్బు లేని వాళ్ళకి సీట్ ఇవ్వాలంటే మేము చూసామండి. మాతో పాటే మాసేన్ రాజేష్ అన్న, కొలికపూడి శ్రీనివాస్, వీళ్ళెవరు ఆర్థికంగా లేని వాళ్ళండి. మరి వీళ్ళకి సీట్లు ఇచ్చారు అంటే ఎన్ఆర్ఐ ఫండ్స్ టీడీపీ వాళ్ళకి వస్తాయి కాబట్టి వాళ్ళని గెలిపించుకోగల సమర్థత వాళ్ళకు ఉందండి. కానీ ఈరోజు మా అన్నయ్య సినిమాలు చేసి వచ్చిన డబ్బుతో పార్టీని రన్ చేస్తుంటే ఈ రోజు మా లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు నుంచొని గెలవాలి అన్న ఆలోచన ఉన్నప్పటికీ పార్టీ డబ్బు పెట్టుకోలేని పరిస్థితుల్లో ఎవరు వాళ్ళు ఆర్థికంగా ఎదగాలంటే ఒక స్థాయి కల్పించి చిన్నగా ఎదుగమ్మా, నీ ఆ స్థాయికి వచ్చినప్పుడు పనిచేయమ్మా అంటే ఇక్కడ డబ్బుతో కూడిన రాజకీయాన్ని అలవాటు చేసింది రాష్ట్ర ప్రజలండి. వాళ్ళైతే రెండిస్తారు, మీరెంత ఇస్తారు? ఈరోజు కుక్కకి రేటు ఉంది, ఆవుకి రేటు ఉంది, పందికి రేటు ఉంది, కోడికి రేటు ఉంది, మరి నీకెంత రేటు అంటూ ఏదైతే కొన్ని వీడియోస్ షేర్ అవుతున్నాయో అయినా సరే ఏదో మాట్లాడతారులే, నాకు ఎంత ఇస్తారు ఓటుకి, మా ఇంట్లో 5 ఓట్లు ఉన్నాయి, ఓటుకి 4,000 20,000 ఇచ్చేసేయండి సాయంత్రానికి, ఆ జగనన్నకి ఏమంటారా వేసేస్తాం. ఈ రకంగా ఉన్న రాష్ట్ర ప్రజల్ని మంచిని మంచితోనే జయించాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, డబ్బుని డబ్బుతోనే కొట్టాలి. కాబట్టి ఓటుని
Rajini గారు, ఇప్పుడు 24 సీట్లు పోటీ చేయబోతుంది జనసేన, 24 సీట్లు గెలిచింది అనుకుందాం, ప్రభుత్వం ఏర్పడింది అనుకుందాం మీ కూటమి.
ఏంటి అప్పుడు 24 స్థానాలతో ఏం జరిగే అవకాశం ఉంది జనసేనకి?
సార్, 24 స్థానాలతో ఉన్న ప్రతి అభ్యర్థి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇంకొక ముగ్గురిని సిద్ధం చేసి అదే అసెంబ్లీలో కూర్చోబెట్టే స్థాయికి ఆయన వాళ్ళని ట్రైనప్ చేయాలి. అదే రకంగా ఆర్థికంగా ఆ ముగ్గురు వ్యక్తిని బలోపేతం అయ్యేలాగా వారు వారు ఒక పోస్టులలో అంటే అధికారికంగా వాళ్ళు పడ్డ కష్టానికి తగ్గ ఫలితంగా వాళ్ళకి ప్రాధాన్యత కల్పిస్తూ వాళ్ళని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పొజిషన్లో కూర్చోబెడతారు. వాళ్ళు వాళ్ళు బలం పుంజుకొని వాళ్ళని మళ్ళీ అసెంబ్లీలోకి తీసుకొచ్చే ప్రస్థానం. వీటన్నిటికి వచ్చేది అసెంబ్లీలో మీ 24 మంది కూర్చుని ఏం చేస్తారు అంటే డిసిప్లిన్ అంటే ఎలా ఉంటుందో జనసేన అంటే ఏంటో చూపిస్తారు. అదే రకంగా క్రమశిక్షణ అంటే ఎలాంటిదో మా అన్న కర్ర బెత్తం పట్టుకొని ఈ 24 మంది ఎమ్మెల్యేలకి నేర్పిస్తారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఎంతమంది సీనియర్లు అయినా అయి ఉండొచ్చేమో కానండి, మనం బాలశౌరి గారిని చూసాం చూడండి, ఆయన గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఎంపీగా, ప్రజెంట్ ఎంపీగా ఉన్న వ్యక్తి కూడా జనసేనకు వచ్చి ఒక కార్యకర్తగా డిసిప్లిన్ గా పని ఎందుకు చేస్తానన్నాడంటే అన్నకి కావాల్సింది డిసిప్లిన్. అన్న ప్రతి ఒక్కరిని కార్యకర్తగానే చూస్తారు. ఎమ్మెల్యే అయినప్పటికీ పార్టీకి పనిచేయాల్సిందే, నియోజకవర్గ సమస్యల్ని ప్రశ్నించాల్సిందే, ఆ నియోజకవర్గంలో ఎవరెవరు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, ఒకవేళ మీ ఎమ్మెల్యే స్పందించకపోతే డైరెక్ట్ గా మంగళగిరి ఆఫీస్కి వచ్చేయండి అమ్మా అన్నారు అనుకోండి, ఈ ఎమ్మెల్యే పొద్దున్నే 9 గంటల ఆఫీస్ తెరిచేసి ఏ సమస్యలు ఉన్నా ఇక్కడికి రండి అయ్యా, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళకండి, మళ్ళీ వారంలో ఒకసారి నెలలో ఒకసారి మీటింగ్ పెట్టి మమ్మల్ని తిడతారు, ఏం చేస్తున్నావు, నీకు కాదు వాళ్ళకి కాదని నీకు ఎందుకు ఇచ్చాను సీటు అని గట్టిగా క్వశ్చన్ చేసి క్రమశిక్షణగా పార్టీని గొప్ప ప్రస్థానంలో రన్ చేస్తారని మాకు దృఢమైన నమ్మకం అండి.
రజనీ గారు, ఫైనల్గా ఒక విషయం చెప్పండి. 24 స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తుంది జనసేన. ఇప్పుడు కింది స్థాయిలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన జన సైనికులు, కార్యకర్తలు, ఏళ్లగా కష్టపడుతున్న వాళ్ళందరూ మన నాయకుడు ముఖ్యమంత్రి కాలేడు కదా 24 స్థానాలతో అని చెప్పి ఓటు వేసే పరిస్థితి ఉందా? టీడీపీ నిలబడ్డ చోట జన సైనికుడు టీడీపీకి ఓటేసే పరిస్థితి ఉందా? ఇట్లా ఆరోగ్యకరమైన వాతావరణంలో ట్రాన్స్ఫర్ అయ్యే పరిస్థితి ఉందా ఉండదా? ఉంటుందా ఉండదా?
140 చోట్ల మా నాయకుడు నుంచున్నప్పుడు ఏమాత్రం ఓటు ట్రాన్స్ఫర్ అయిందని మాకు ఎన్ని ఓట్లు వచ్చి మేము ఎంతవరకు సీఎం అవ్వగలిగామండి? ఈరోజు అలాంటి వాళ్ళ మాటలు నమ్మి విని అడుగు వేయాల్సిన పరిస్థితి లేదండి. తెలంగాణలో అడుగేసి వాళ్ళ మాటలు విని 32 కాదు కనీసం 8 అన్నా అంటే 7 చోట్ల కూడా 2000 ఓట్లు రాలేదండి. ఈరోజు నా ఆశయాలకి నచ్చేవారు నాతో ఉంటారు, నన్ను శంకించేవారు నాతో ఉండరు అని అధినాయకుడు పలుమార్లు చెప్పిన కారణం అదేనండి. ఆయన కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాడని మా లాంటి వాళ్ళు ఆయన వెనకాల వెళ్తాం. అట్లెట్లా అవుతాడు ఆయన సీఎం అవ్వాలని
కానీ రజనీ గారు, మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, చాలా రోజులుగా మీరు ఇట్లా డిబేట్లో వస్తున్నారు, మాట్లాడుతూ ఉన్నారు, జనసేనకి ఇన్ని సీట్లు వస్తున్నాయి పక్కా అని చెప్పేసి మనం మాట్లాడుకున్న సందర్భంగా చూసాం. మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, 24 మీకు నచ్చిన సంఖ్యనా కాదా?
ఏమండి 24 అండి?
అవును.
24 2024 24వ తారీఖున ప్రకటించినటువంటి 24 మంది అభ్యర్థులు. మంచి మంచి నెంబర్ అండి అది. మంచి నెంబర్, బాగా రన్ అయ్యే నెంబర్, తర్వాత బాగా ఫ్లోటింగ్ వచ్చే నెంబర్.
ఓకే, మీరు సంతృప్తి చెందారు 24కి, ఎలాంటి ఇబ్బంది లేదు.
100% అండి, 100%. అన్నయ్య ఒక్కడే అసెంబ్లీకి వెళ్తానన్నా సరే మేమందరం చిత్తశుద్ధిగా పనిచేసి మా నిజాయితీ నిరూపించుకుంటామండి.
Okay
మీరు ఎప్పుడు ఎందుకండి 24 స్థానాలే అంటారు, 175 చోట్ల వాళ్ళు అభ్యర్థులు నిలబడి గెలవాలి అంటే మా సహాయ సహకారాలు అక్కర్లేదా అండి? మేము 175 చోట్ల కూడా మా జనసేన జెండా ఎగురుతూనే ఉంటుందండి. పార్టీకి చిత్తశుద్ధిగా పనిచేస్తాం.
okay
మీరేదో కేటాయించినప్పుడు 24 స్థానాలే అన్నారు, కానీ 175 చోట్ల బీజేపీకి టీడీపీకి కూడా పనిచేసేది మేమేనండి. 100% మా పనితనం ఏంటో ఎలక్షన్ లో చూద్దురు కానీ.
okay యా, చూద్దాం madam. Thank you very much Rajini గారు.
నమస్తే అండి.